బ్యూటిఫుల్. నాకు చాలా ఎక్కువ ఎనర్జీ వచ్చింది ఈరోజు. మీరు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి. Anybody wants to share? ఎలా అనిపించింది? Yes.
Good morning మా.
Yes. Any who's this? శోభనా?
శోభా మా.
ఎస్, నమస్తే శోభ.
నమస్తే మా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎలా?
Thank you Guru. Today I'm feeling better.
Thank
Thank you, thank you so much.
very nice.
I love you.
Thank you so much. I love you too. చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు అనిపిస్తుంది. With the smile, nice to see you early morning.
Yes,
Very good. Divine blessings to you.
this is all because of you ma'am. I'm very thank to you ma'am. Really, it is from my bottom of my heart.
Thank you dear. Thank you. Actually నిన్న పాపము చాలా బాధపడి ఫోన్ చేశారు, మాట్లాడారు. Now she is looking so bright. Yesterday she was just down. <laughs> I'm so happy.
Yes ma'am.
I'm so happy to see you. Divine blessings to you with lots of love from me.
Thank you ma'am. Thank you, thank you.
Thank you for sharing. Yes, lovely morning. చెప్పండి, anybody wants to share? Yes, Kavita K, with the smile you're sitting. You want to share something? <laughs> Share చేస్తారా? ఎలా ఫీల్ అయ్యారు? నమస్తే, చెప్పండి.
Very good madam, చాలా బాగుంది. నాకు Place madam.
I'm not able to hear. కొంచెం జోరుగా మాట్లాడండి.
Butterflies madam, butterflies ఉంది.
వావ్, <laughs>
రెండు ఇలా ఇలా వచ్చి వెళ్ళిపోయింది.
ఎక్సలెంట్. యూనివర్స్కి కనెక్ట్ అయినారు మీరు. బ్యూటిఫుల్,
మేడం. మేడం నాకు అంటే కింద కూల్గా వస్తుంది మేడం కింద నుండి.
Very nice. అది ఎనర్జీ ఫ్లో అవుతుంది.
బాడీ
మీ What to say, healing జరుగుతుంది.
madam. Thank you madam.
beautiful Feeling, enjoy చేయండి. It's healing you.
Thank you madam. Love you madam.
Love you dear. Lots of love to you and divine blessings to you. మీరు హీల్ అయితే అన్నీ అట్రాక్ట్ చేయొచ్చు.
Thank you, thank you
Beautiful.
great madam.
Thank you.
Good morning అమ్మా.
నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు
బాగున్నా అమ్మా.
చెప్పండి. How did you feel the healing?
Sorry, please forgive me. Thank you. Love you అమ్మా.
Who speaking?
First of all అలా Padmaja madam.
Padma అనుకుంటుని. I'm sorry, Padmaja. Okay, I'm sorry Padma, I'll come back to you. Sorry, I'll come back to you. Yes Padmaja,
Okay, చాలా రిలాక్సింగ్ ఈరోజు.
Yes, I can.
యాక్చువల్లీ కొంచెం ఒక టెన్స్‌లో ఉన్నాను. కానీ ఇప్పుడు కొంచెం రిలాక్స్. నేను ఏదైతే అనుకున్నానో అదే మీరు అదే చెప్పారు ఈరోజు టాపిక్ కూడా.
Oh wow!
మనీ మనీ కోసం హోపోనోపోనో చేసుకోవాలి, కొంచెం మనీ రావాలి కదా అని చెప్పి అనుకున్నాను.
<laughs>
దానికోసం మీరు ఈరోజు హోపోనోపోనో అదే చేయించారు ఈరోజు 108 times.
<laughs> Excellent. హ్యాపీగా ఫీల్ అయ్యారా?
హ్యాపీ అమ్మా, happy.
Thank you so much. Thanks for sharing.
Thank you.
Thank you. Divine blessings to you with lots of love from me.
Thank you so much.
<laughs> Thank you.
Thank you very much.
Yes, Padma, do like to share something? మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నమస్తే అండి.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
ఎస్, చెప్పండి.
బాగుంది, రిలాక్స్‌గా ఉందమ్మా. కాకపోతే మీరు చెప్తున్న మెడిటేషన్ మధ్య మధ్యలో నాకు జాబ్ సంబంధించిన థాట్స్, టెన్షన్స్ వస్తున్నాయమ్మా.
ఎక్సలెంట్. మంచి తోట, కావాల్సిందే తోట.
ఆ, కావాల్సినదంటే మళ్ళీ మీ వాయిస్ కనెక్ట్ అవుతున్నానమ్మా. అంటే కొంచెం టెన్షన్స్ అవి గుర్తొస్తూ ఉంటున్నాయమ్మా మధ్య మధ్యలో.
లేదో ఒక యూనివర్స్ కనెక్ట్ చేస్తుంది. పాజిటివ్గా థింక్ చేస్తే, అది క్లీన్ చేసిన తర్వాత పాజిటివ్గా థింక్ చేయమని చెప్తాను కదా, అప్పుడు ఇది పాజిటివ్గా జాబ్ వస్తుంది.
ఆ, చేస్తున్నానమ్మా.
Don't worry, it's on the way అంతే.
Okay
జస్ట్ హీలింగ్ జరగాలి అంతే.
ఓకే అమ్మా.
Just few more days you will attract. వచ్చి షేర్ చేసుకుంటారు చూడండి.
Okay,
Okay, divine blessings to you dear.
thank you,
Definitely will share and with lots of love from me.
thank you అమ్మా. okay, thank you అమ్మా.
Yes, Narayana garu ఎలా ఫీల్ అయ్యారు ఈరోజు? నమస్తే, అన్మ్యూట్ చేసుకోండి.
ఈరోజు కొద్దిగా లేట్ అయింది మేడం. Good morning. లేట్గా జాయిన్ అయినా.
That's okay. Still ఎలా ఫీల్ అయ్యారు? హీలింగ్ ఎలా జరిగింది?
బాగానే జరిగింది madam, very good.
Peace of mind దొరికిందా? రిలాక్సేషన్ దొరికిందా?
కొద్దిగా టైం పట్టింది మేడం స్టార్టింగ్లో, కానీ తర్వాత
ఓకే ఓకే,
5-10 minutes.
చెప్పండి.
5-10 minutes late అయింది కనెక్ట్ కావడానికి.
అంతేనా? That's okay.
Thank you.
అలా ఉంటేను నేను మీకు హీలింగ్ చేస్తాను. ఎలా అంటే ఆల్రెడీ కనెక్ట్ అయ్యిందాను, హీలింగ్ జరుగుతుంది. Don't worry, I'll take care.
Okay okay,
Thank you.
thank you,
Divine blessings to you sir.
thank you.
Yes, ఇంకెవరైనా? Who else? Yes, Lavanya garu, do want to share? నమస్తే, అన్మ్యూట్ చేసుకోండి.
నమస్తే,
Good madam.
ఎలా ఉన్నారు?
గుడ్ మేడం, బాగుంది.
చెప్పండి, హీలింగ్ ఎలా జరిగింది?
బెటర్ మేడం, పర్వాలేదు.
పీస్ ఆఫ్ మైండ్ దొరికిందా? రిలాక్సేషన్ దొరికిందా బాడీలో?
కొంచెం కొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్ లో ఉన్నందుకు కొంచెం కొంచెం అవుతున్నాను మేడం, కనెక్ట్ అవుతుంది.
అవునా? 2-3 డేస్ అంతే సరిపోతుంది. Don't worry, I help you.
నిన్న అయితే ఒక పాప బటర్ఫ్లైస్ కనిపించాయి నిన్న, చిన్న బేబీ.
<laughs> Very nice.
ఈ రోజు వచ్చేసి ఒక 3 ఫ్లవర్స్, మందారం ఫ్లవర్స్ ఇట్లా వస్తున్నట్టు కనిపిస్తుంది.
యూనివర్స్ కి కనెక్ట్ అయినారు. Definite universe is showing the way, connect చేస్తుంది అవన్నీ అండ్ పాజిటివిటీ అట్రాక్ట్ చేస్తారు.
ఎప్పుడు మెడిటేషన్కి ఎప్పుడు కూర్చున్నా GOOSEBUMPS వస్తుంటాయి మేడం, షివరింగ్ లెక్క అవుతుంది బాడీ.
Wow, it's a మంచి గుడ్ సైన్ అండి, వెరీ గుడ్ సైన్. హీలింగ్ జరుగుతుంది బాడీలో, కనెక్ట్ అయ్యారు అని.
ఎప్పుడు.
Beautiful, I'm very happy for you. <laughs> Thank you for sharing. Divine blessings to you and lots of love from me. Thank you. Yes Mallesh garu, anything to share?
నమస్తే మేడం.
నమస్తే, ఎలా ఉన్నారు?
Fine madam, super.
చెప్పండి, హీలింగ్ ఎలా జరిగింది?
జరుగుతుంది. నాకు హార్ట్లో కొంచెం ఇలా రబ్ చేస్తుంటే కొంచెం హీట్ వచ్చినట్టు అనిపిస్తుంది. Now cool.
I couldn't hear you, sorry.
హార్ట్లో కొంచెం ఇట్లా రబ్ చేస్తుంది ఇక్కడ చెస్ట్ పైన, ఇక్కడ కొంచెం పెయిన్ వచ్చినట్టు అనిపిస్తుంది.
Okay, that is a good sign అండి, because అక్కడ బాధ ఉంది, అది హీల్ అవుతుంది. నేను చెప్పాను కదా, మీకు ఎక్కడ బాధ ఉందో దాన్ని తీసివేయండి అని. సో అది హీలింగ్ జరుగుతుంది, క్లియర్ అయిపోతుంది తొందరగా. Don't worry. ఇంకా maybe by tomorrow or day after మీరు క్లియర్ చేసుకుంటే డెఫినెట్ క్లియర్ అవుతుంది. Or I'm there to help you, don't worry. Divine blessings to you with lots of love from me.
Thank you.
Thank you for sharing.
Thank you.
Srinivas, you can take over. I don't know whom to ask. <laughs>
Good morning each and everyone.
Good morning sir.
Good morning.
అందరూ మార్నింగ్ గ్రాటిట్యూడ్ చెప్పారా?
చెప్పాను సార్.
చెప్పేసాం సార్.
గ్రాటిట్యూడ్ నిన్న రాసుకున్నారు కదా, గ్రాటిట్యూడ్ రాసుకున్నారు కదా, కృతజ్ఞత ఎంతమంది చెప్పారు?
చెప్పాం సార్.
చెప్పాను సార్.
సో ఈ గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల, మనం చెప్పి జస్ట్ 3 టైమ్స్ ఈ గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల మనం జాబ్ చేస్తే మన ఆఫీసులో అందరూ మనకు సపోర్ట్ చేస్తారు. మన బిజినెస్ చేస్తే మన ఆఫీసులో అందరూ మనకు సపోర్ట్ చేస్తారు. మనం ఏం చేయాలి ఇంట్లో సరే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనతో వాళ్ళందరూ మనకు సపోర్ట్ చేస్తారు. మనం మనిషి మనిషికి వెళ్ళి చెప్పడం అవసరం లేదు, మనం మనసులో చెప్పుకుంటే చాలు. జస్ట్ 3 టైమ్స్ ఓన్లీ సరిపోతుంది. అది ఉదయం లేచిన వెంటనే. ఓకే, ఈరోజు అఫర్మేషన్ చెప్దాం అనుకున్నాం కదా, అఫర్మేషన్ దేనికోసం చెప్పుకుందాం?
My wish.
ఎవరు విష్? ఈ విష్ గురించి ఇంక వదిలేయండి, ఎందుకంటే విష్ అయిపోయింది. మీరు పేపర్లో రాస్తారు కాబట్టి అది పోతుంది, దాని గురించి మర్చిపోండి. హీలింగ్ జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అయిపోతుంది విష్. అది చిన్నదవనా పెద్దనా ఆటోమేటిక్ విష్ అయిపోతుంది. మీకు ఏం కావాలో దేనికోసం అఫర్మేషన్ చెప్పాలి? ఎనీబడి?
మనీ.
ఎవరండి మనీ అన్నారు?
Padma.
ఎవరు?
Padmaja.
Money Money మీద శ్రీనివాస్ గారు మనీ గురించి అడగచ్చా?
Padma.
ఇవ్వాలి కానీ మనీ మ్యాన్ శ్రీనివాస్కి.
ఇంకా మనీ అట్రాక్ట్ చేయాలి, మోర్ మనీ అట్రాక్ట్ చేయాలి.
జ్ఞానం.
Sure sure sure.
Sir జ్ఞానం. జ్ఞానం.
ఎవరికండి జ్ఞానం? పద్మ గారికి. ఎందుకని జ్ఞానం? డబ్బులు లేని జ్ఞానం ఉపయోగం ఉంది.
అదే.
మెయిన్ డబ్బులే కదా.
ఎస్.
ఎందుకంటే మనకు ఒక ఏజ్ వచ్చిందంటే మనకు ఆల్రెడీ జ్ఞానం ఉంది.
మరి
ఇప్పుడు కావాల్సింది మనీ. మనీ ఉంటే అన్నీ వస్తాయి. సింపుల్గా ఆలోచించండి. మన ఇంట్లో ఉంటే నైట్ వేసుకుంటే బాగుంటుందా? పట్టు చీర కట్టుకుని కారులో బయటకు వెళ్తే బాగుంటుందా?
చీర కట్టుకుని ఈ కార్లో షికారు చేయాలి సార్.
సో అలా వెళ్ళాలంటే మనీ ఉండాలి. రోజు ఇంట్లో వైఫ్తో వంట చేసుకుని తింటే బాగుంటుందా? ఫ్యామిలీ మొత్తం మనం కారులో తీసుకెళ్ళి రెస్టారెంట్ బిర్యానీ పెట్టితే బాగుంటుందా?
రోజు రెస్టారెంట్కి వెళ్ళాం కదా సార్.
సో దేనికైనా మనీయే. మనీ లేకుండా ఏం లేదు. ఒకప్పుడు మంచితనం ఉంటే చాలు, ప్రసాద్ గారి పేరు చెప్తే చాలు, ఆ పేరుకి బోల్డంత వాల్యూ ఉంటుంది. సత్యనారాయణ గారి పేరు చెప్తే చాలు, ఆ పేరు బోల్డంత వాల్యూ ఉంటుంది. చంద్రబాబు అంటే ఆ పేరుకి మీద వాల్యూ ఉంటుంది. ఇప్పుడు వాల్యూ మనుషులు లేదు, మనీకి ఉంది. సో మనీ మనకు కావాలి. ఎంత కావాలి, ఎవరికి కావాలి? రఫ్ గారు చెప్పగలరా మీకు ఎవరికి ఎంత కావాలో? పర్వాలేదు చెప్పండి, ఎవరికంత చెప్పండి. ఇది జస్ట్ షేరింగ్ కదా.
అబండెన్స్.
చిన్నదే పెద్దదే కాదు, ఎవరి ఓపిక బట్టి వాళ్ళకి వస్తుంది. ఎవరికి ఎంత కావాలో చెప్పండి.
అబండెన్స్.
రోజుకి 5,000 చాలా, నెలకు 1000 చాలా, ఎంత కావాలి?
చాలా.
Good, excellent. చెప్పండి ఎవరికన్నా.
నాకేదండి నెలకు 20,000 వస్తే చాలండి, నేను మాట బతికితే చాలనుకుంటున్నారా? అప్పుడు దానికి యూజ్ లేదు. నాకు నెలకు 50,000 వస్తే చాలనుకుంటున్నారా? యూజ్ లేదు. ఓ లక్ష వస్తే చాలనుకుంటున్నారా? యూజ్ లేదు. పోనీ సత్యంగా అంటారు, నాకు ఎంత అంటే 2 కోట్లు చాలండి సరిపోతుంది ఫ్యామిలీ అనుకుంటారా?
No.
2 కోట్లు ఖర్చు అయిపోతే తర్వాత ఎక్కడి నుంచి వస్తాయి? మళ్ళీ అప్పు చేస్తారా లేదా మళ్ళీ మళ్ళీ మెడిటేషన్ చేస్తారా? సో మనకి ఎండ్ ఆఫ్ the life కావాలి, ఎవ్రీడే రావాలి. ఎందుకంటే మనకు వస్తే మనం ఉంటాం కదా. సపోజ్ ఈరోజు మీకు ఎవరైనా 1,00,000 రూపాయలు ఇచ్చారు, ఏం చేస్తారు? దాచుకుంటారా? కొంచెం చూసుకుంటారా? వెంటనే చేసిన ఫస్ట్ మనీ ఖర్చు పెట్టేస్తారు, ఖర్చు అయిపోద్ది, మరి మళ్ళీ రావాలి కదా. అలా వస్తేనే కదా మనం యూజ్ చేసుకునేది. సపోజ్ మనకు 10 లక్షలు చాలు అనుకుంటాం, 10 లక్షలు వస్తాయి, ఖర్చు అయిపోతే ఇంకా బోలెడంత లైఫ్ ఉంది, ఇంకా బోలెడంత లైఫ్ ఉంది. మనకు కావాలి, మన పిల్లలకు కావాలి, మన బాధ్యత తీయడం కావాలి. కానీ అలాగని చెప్పి చిన్న అఫర్మేషన్ అండి, thank you God నాకు 10 లక్షలు వచ్చాయి, thank you 10 లక్షలు వచ్చాయంటే 10 లక్షలు సరిపోద్దా? కోటి రూపాయలు సరిపోద్దా? ఓ 2 కోట్లు సరిపోతుందా? సరిపోదు. ఎందుకంటే మనకు మన ధీమా రావాలన్నా, సపోజ్ ఈ రోజు మీ బ్యాంక్ బ్యాలెన్స్ 1000 రూపాయలు ఉంది, మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? పర్లేదు. అదే 10,000 ఉంటే, మీ అకౌంట్లో 10 లక్షలు ఉంటే, మీ ఇంట్లో 10 కోట్లు ఉంటాయి. సో మన బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోద్ది, మనకు ధైర్యం పెరుగుతుంది. డబ్బులు మనకు వచ్చే డబ్బు ఉంటే మనకి ఏమొస్తుంది చెప్పండి? పొగరొస్తుందా?
ధైర్యం, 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 ధైర్యం,
పొగరొస్తుందా? ఏం సార్?
ధైర్యం.
ధైర్యం వస్తుంది. ఇంకేం వస్తాయి? డబ్బు ఉంటే
మనకింకా
హ్యాపీనెస్.
ఏమొస్తాయి? ధైర్యం ఓకే, ఇంకేం వస్తాయి?
ఐడియాస్.
హ్యాపీనెస్.
ఇంకా
రెస్పెక్ట్
దాన్ని ఇంకా ఎలా
ఇంకేం వస్తాయి?
పెరుగుతుంది సార్ అందరి దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్.
డబ్బుంటే ఏమొస్తాయి?
హ్యాపీనెస్ కూడా వస్తుందండి.
అహం వస్తుంది.
ఇంకా డబ్బులు అన్నప్పుడు చాలా మంది హ్యాపీగా ఉన్నారు కదా.
హ్యాపీనెస్.
డబ్బుది ఏముందండి, కుక్కంత రాలుతుంది అంటారు. నాకు డబ్బులు ముఖ్యం కాదు, మంచి మానవత్వం తప్ప ఉంటారు. అన్ని తర్వాత డబ్బులు వస్తారు ఏదన్నా. డబ్బులు లేకపోతే మన ఇంట్లో మనకు వాల్యూ ఉండదు. డబ్బులు లేకపోతే మన ఫ్యామిలీలో మనకు వాల్యూ ఉండదు.
అవును సార్.
డబ్బులు లేకపోతే మన రిలేషన్ మనకు వాల్యూ ఉండదు.
అవును కరెక్ట్.
డబ్బులు లేకపోతే అసలు మన ఎవరు పట్టించుకోరు. మనం నడుచుకుని వెళ్తే మన ఎవరు పలకరిస్తారా? బైక్ వెళ్తే పలకరిస్తారా? కార్లు వెళ్తే పలకరిస్తారా? వాల్యూ దేనికుంది? అప్పియరెన్స్ ఉంది, డబ్బుకుంది, ఇంకా దేనికి లేదు. ఎందుకంటే డబ్బు వస్తే మనకి ఏమొస్తుందో చెప్పట్లేదు. ధైర్యం ఓకే, హ్యాపీ ఓకే, ఇంకేం వస్తుంది?
రెస్పెక్ట్.
రెస్పెక్ట్ పెరుగుతుంది కదా సార్.
రెస్పెక్ట్. ఇప్పుడు డబ్బులు లేకుండా మా స్కూల్లో టీచర్లు మనం రెస్పెక్ట్ ఇస్తాం కదా, గుళ్ళో పంతులు రెస్పెక్ట్ ఇస్తాం కదా. ఇంకా డబ్బులు లేకుండా వచ్చేది ఒకటి ఉంది, ఇంకోటి ఉంది, మెయిన్ ఇంకోటి ఉంది.
అహం వస్తుంది.
డబ్బులు లేకుండా పేరు ఉందండి, అద్భుతం పేరు డబ్బులు లేకుండా వస్తాయి.
పేరు ప్రఖ్యాతి.
సెక్యూరిటీ కూడా వస్తుంది.
ఇంకా అన్ని ముఖ్యం చెప్పట్లేదు మీరు. డబ్బులు ఉంటే అన్ని వస్తాయి, ఓకే, ధైర్యం వస్తుంది, ఆనందం వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన ఒకటి వస్తుంది, అదేంటంటే గ్లామర్ వస్తుంది.
గర్వం.
Yes sir.
మనకి గ్లామర్ వస్తుంది. నార్మల్ డ్రెస్ వేసుకునే వాళ్ళు మంచి డ్రెస్ వేసుకుంటారు, మామూలు స్పెట్స్ వాళ్ళు రేబాన్ స్పెట్స్ పెట్టుకుంటారు, ఎప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుకుని ఇంగ్లీష్ మాట్లాడతారు. సో పెరిగిపోతుంది అనమాట. టెక్లు అనుకుంటే టెక్లు, ఆ టెక్లు పెరుగుతాయి. సో డబ్బు వస్తే ఫస్ట్ అయితే గ్లామర్ వస్తుంది. ఆ గ్లామర్ వస్తే అందరూ గుర్తిస్తారు. అప్పుడు నాకు చెప్పలేదు, మన డబ్బు మనం చెప్పగలదు. డబ్బు వస్తే గ్లామర్ వస్తుంది, డబ్బును చెప్పగలదు, ఆటోమేటిక్ ఎదురు తెలిసిపోద్ది. కానీ ఆ డబ్బు కోసం మనం 5 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు రాసుకుంటే అది కొంచెం లేట్ అవుతుంది. అలా కాకుండా సింపుల్ గా ఒక అఫర్మేషన్ చెప్తాను నేను, అది రాసుకోండి నోట్బుక్ లో, ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. నేను ఎక్కడికి వెళ్ళనండి, నాకు డబ్బులు వస్తాయండి, మా ఆయన నాకు ఏమి ఇవ్వడండి, మొత్తం ఆయన తినేస్తాడు అంటే కాదు, ఇది చదివితే అక్కడ దారి దొరుకుతుంది. ఎలా వస్తుంది అనవసరం, ఏదైనా డబ్బులు వస్తాయి. మేము ఆల్రెడీ చేసాం, మాకు రిజల్ట్ వచ్చింది. లాస్ట్ సెషన్ కూడా కొంతమంది చేశారు, వాళ్ళకి రిజల్ట్ వచ్చింది. ఇది సక్సెస్ అయింది కాబట్టి నేను ఎప్పుడు చేస్తున్నా మీకు చెప్తున్నా, మీరు రాసుకోండి, ఓకేనా?